భూమి మాత్రం అలానే గగన్ని చూస్తూ ఉంటుంది. ఏంటో నిజంగా పెళ్ళాన్నైతే ఇదిగో ఇలాగే ఈయనకు వడ్డిస్తూ ఉంటాను కదా అని మనసులో అనుకుంటూ ఎంతో సంతోషంగా అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే గగన్ ఇలా అంటూ ఉంటాడు, ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు, నేను చూడడానికి కారణం ఏంటి? ఆకలితో తింటున్నారు కదా, అందుకే అలానే చూస్తున్నా, మరేం లేదు. పొద్దు పొద్దునే ఎవరైనా ఆకలితోనే తింటారు. అవునులేండి, మీరు చెప్తుంది కూడా వాస్తవమే. నువ్వు మాత్రం చాలా చేంజ్ అయ్యావు తక్క. నేను చేంజ్ అయ్యానా? అదేం లేదు, ఎప్పుడు ఎలా ఉన్నానో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. సరే సరే, నాకు అసలే డ్యూటీ టైం అవుతుంది, నేను వెళ్ళాలి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు చెర్రీ మాత్రం, నేను I love you అని చెప్పాను కదా, మరి నువ్వేం చెప్పట్లేదేంటి అని ఈ విధంగా అంటూ ఉంటే ఇక ఫోన్ నుండి ఎలాంటి సౌండ్ రాదో. హలో భూమి, నేను మాట్లాడుతున్నాను, వింటున్నావా? హలో హలో అనే విధంగా అనగానే, ఏంటి సిగ్నల్స్ లేక నేను చెప్పింది కొంప తీసి భూమి కానీ వినలేదా? నా సిరిమువ్వ ఎలాగైనా వినాలి, డైరెక్ట్గా వెళ్ళి కలుస్తాను అని అంటూ వెంటనే ఫోన్ని కట్ చేసి భూమిని కలవడానికి బయలుదేరుతూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి మాత్రం గగన్ రూమ్లోకి వెళ్తుంది. ఆ రూమ్ అంతా కూడా అలానే చూస్తూ ఉంటుంది. అక్కడే ఉన్న గగన్ షర్ట్ని తీసుకొని భూమి వేసుకొని మైమర్చిపోతూ ఉంటుంది. నిజంగా మీరు వెతుకుతున్న మువ్వని నేనే అని నాకు తెలిసాక పట్టరాని సంతోషంలో ఉన్నాను. ఈ విషయం ఎలాగైనా మీకు చెప్పాలని ఉంది, కానీ చెప్తే మీరు నాకు దగ్గర అవుతారేమో, కానీ ఆ తరువాత నేనే శరత్చంద్ర గారి కూతుర్నని తెలిస్తే మీకు దూరం అయిపోతాను కదా. మీరు నన్ను నన్నుగానే ప్రేమించాలని నా తపన అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి చెర్రీ వస్తాడు. అంతలో పూరి చూస్తుంది, ఎందుకు వచ్చావు? అసలు మిమ్మల్ని చూస్తుంటేనే నాకు చాలా కంపరంగా ఉంది, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటికి రాకు. ఎందుకలా అన్నావు చెల్లి? నేను రావటం నీకు ఇష్టం లేకుంటే వెళ్ళిపోతాను. అంతలా బాధపడుతూ ఉండాల్సిన అవసరం నాకు లేదులే. నా వాళ్ళు అనుకుని వచ్చానే తప్ప మరే ఉద్దేశంతో కాదు. నిన్ను నా మాటలతో ఏమైనా బాధ పెట్టుంటే నన్ను క్షమించు అని అంటూ వెంటనే అక్కడి నుండి చెర్రి బాధపడిపోతూ వెళ్తూ ఉండగా ఆగు అని పూరి అనగానే వెంటనే ఆగిపోతాడు. నేను ఆ ఇందుపై ఉన్న కోపంతో నీతో అలా మాట్లాడాను, కానీ ఆ ఇంట్లో అందరికంటే నువ్వంటేనే నాకు ఇష్టం. మా అన్నయ్య తర్వాత నిన్ను ఇష్టపడేది నిన్నే అని అనగానే ఇక చాలా సంబరపడిపోతూ ఉంటాడు. చెల్లి, నిజమేనా నేను వింటుంది?
నిజమే, నిజంగానే మాట్లాడుతున్నాను. కానీ ఆ ఇంటి మనుషులంటే నాకు నచ్చదు. నిన్ను బాధ పెడుతుంటే నా మనసుని నేను చంపుకోలేకపోతున్నాను. అందుకే ఇప్పుడు చెప్తున్నాను. సారీ అన్నయ్య, ఒకరి మీద కోపాన్ని నీ మీద తీసినందుకు. అయ్యో పూరి, నువ్వు ఇంతలా ప్రేమను నీ లోపల దాచుకున్నావని ఇప్పుడు తెలిసింది. అప్పుడే తెలుసుంటే ఎంత బాగుండేదో. ఇక మరీ ఓవర్ యాక్షన్ వద్దు. కానీ ఎందుకు వచ్చావు? ఏం లేదు, ఊరికే పెద్దమ్మతో మాట్లాడేసి వెళ్దామని. అన్నయ్య ఎలాగో ఈ టైంలో ఆఫీస్కి వెళ్తాడు కదా. అవునా, సరే. అమ్మ మార్కెట్కి వెళ్ళింది. అవునా, భూమి ఎక్కడ ఉంది? బయట చెట్లకు నీళ్లు పోస్తుంది. సరే సరే, మాట్లాడి వెళ్తానులే అని అంటూ వెంటనే భూమి దగ్గరకు వెళ్తాడు. ఏంటి ఇలా వచ్చారు? నీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పు. అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. అంతలో పూరి వస్తుంది. ఏంటి ఏదో చెప్పాలని అనుకుంటున్నావు? ఏం లేదులే, ఏముంది చెప్పడానికి? నువ్వు ముందు టిఫిన్ చేయి, త్వరగా వెళ్ళు. వెళ్ళమన్నానా అని అనగానే ఏంటో మీ వీని గోల అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.
నువ్వే ఆయన కూతురువని నువ్వెలా చెప్తావు? నాకేం తెలియట్లేదు. మీరేం కంగారు పడకండి. నేనే ఆయన కూతుర్నని తెలిసేలా నేను చేస్తాను కదా. అసలు నువ్వు ఎలా చేస్తావు భూమి? ఒక్క ఆధారం కూడా లేదు కదా. ఇక ఆ నాగు కూడా కోమాలో ఉన్నాడు కదా, మరి ఎలా నిరూపించుకోగలుగుతావు? నా దగ్గర బలమైన ఆయుధం ఉంది. ఆ ఆయుధాన్ని అమలు చేయాలని అనుకుంటున్నాను. ఎలాగైనా నాన్నకు నేనే కూతుర్నని తెలుస్తుంది అని ఈ విధంగా అనగానే చెర్రీ షాక్ అయిపోతారు. సరే భూమి, నువ్వేది చేసినా ఫలించాలని ఈ చెర్రీ కోరుకుంటాడు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం కోపంగా నక్షత్ర ఇంట్లోకి వస్తుంది. అంతలో అపూర్వ చూసి, ఏమైందే ఇలా ఉన్నావేంటి? ఇలా ఉండక ఎలా ఉండాలి? అసలు ఏం జరిగిందో చెప్పు. ఏం జరిగిందా? నన్ను ఆ గగన్ ఇన్సల్ట్ చేశాడు మమ్మీ ఆ భూమి ముందు. నిన్ను ఇన్సల్ట్ ఎందుకు చేశాడే? అయినా వాడి దగ్గరికి నువ్వెందుకు వెళ్ళావు? వాడి దగ్గరికి నేను వెళ్ళడం కాదు మమ్మీ, నాకే వాళ్ళు కనిపించారు. భూమి తన మనసులో ఉన్న మాటను చెప్పబోతుంటే నేనే గగన్కి I love you అని చెప్పాను అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి నువ్వు మాట్లాడుతుంది? గగన్కి నువ్వు I love you చెప్పడం ఏంటి? అవునమ్మా, నాకు కావలసిన లక్షణాలన్నీ గగన్లో కనిపిస్తున్నాయి కదా, అందుకే గగన్ని లవ్ చేయాలని అనుకుంటున్నాను. ఆ భూమి గగన్ని లవ్ చేయడానికి వీల్లేదు అంటే భూమి కోసం నువ్వు ఆ గగన్ని ఇష్టపడుతున్నావా?
అవును మమ్మీ, నిన్ను ఎంత ఏడిపించింది, నీకు చుక్కలు చూపించింది కదా, అందుకే తన ప్రేమను చంపేసేలా నా చుట్టూ గగన్ తిరిగేలా నేను చెయ్యాలని అనుకుంటున్నాను అని నక్షత్ర అనగానే అపూర్వ అలానే చూస్తూ ఉండిపోతుంది. సరే రేపు మాట్లాడుకుందాం, భోజనం చేసి పడుకో అమ్మా. సరే అమ్మా నువ్వు వెళ్ళి పడుకో అని అనగానే వెంటనే అపూర్వ వెళ్ళి పడుకోబోతూ ఉంటుంది. ఇక నక్షత్రం మాత్రం భోజనం చేసి వెళ్ళిపోతుంది. అప్పుడే క్లాసికల్ గెటప్లో భూమి మేకప్ వేసుకొని వెంటనే ఎంట్రీ ఇస్తుంది. తలుపులు తెరవగానే అపూర్వకు ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఏంటి ఎవరో వచ్చినట్టు అనిపిస్తుంది అని అంటూ వెంటనే ఆ డోర్ని తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంతలో భూమి అలా గజ్జల సౌండ్తో రావడాన్ని చూసి అపూర్వ షాక్ అయిపోతుంది. ఇక భూమి మాత్రం అలా నాట్యం ఆడుతూ ఉంటే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే తన జడతో అపూర్వ మెడంతా కూడా చుట్టేసి ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. వదులు వదులు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఇక భూమి మాత్రం వెంటనే అపూర్వను ఇంట్లోకి తీసుకుని వచ్చి చెడామడా వాయిస్తూ ఉంటుంది, కొడుతూ ఉంటుంది, నాట్యం ఆడుతూ ఉంటుంది. ఏమైంది దీనికి ఇలా ప్రవర్తిస్తుంది? ఎవరు నువ్వు? నేను ఎవరా? నా స్థానంలో నువ్వు వచ్చి నన్ను ఎవరని అంటున్నావా? నేను శోభా చంద్రని అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఏంటి శోభా చంద్రవా? అవును నేనే వచ్చాను, శోభా చంద్రని నేనే మళ్ళీ తిరిగి వచ్చాను, నీ అక్రమాలను బయట పెట్టడానికే వచ్చాను అని అనగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే అపూర్వ అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళి కిచెన్లో వెళ్ళి దాక్కుంటుంది. ఇక భూమి మాత్రం శరత్చంద్ర రూమ్ వైపు వెళ్తూ ఉంటే అపూర్వ చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఎప్పుడు లేంది శోభాచంద్ర రావడం ఏంటి? అంటే శోభాచంద్రను చంపింది నేనే కదా, ఆ బావ ముందు నేనే చంపేశానని చెప్పేస్తుందా? ఇక అప్పుడు బావ నన్ను ఇంట్లో రానివ్వడు కదా, ఈ ఇంట్లోకి చోటు కూడా ఉండదు, నేనేం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని మనసులో అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది అపూర్వ. ఇక మరోవైపు మాత్రం శరత్చంద్ర మంచి నిద్రలో ఉంటాడు. అప్పుడు వెంటనే భూమి చైర్లో కూర్చొని అటు ఇటు ఊగుతూ ఉంటుంది. అంతలో శరత్చంద్ర ఆ సౌండ్ విని ఒక్కసారిగా ఉలిక్కి పడతాడు. వెంటనే కళ్ళు తెరిచి చూసేసరికి ఎవరు అని అనగానే శోభాచంద్రని అనే విధంగా ఆ పేరుని గట్టిగా పలకగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. శోభచంద్ర నువ్వా? అవును, నేనే శోభాచంద్రని. ఎన్నాళ్లకు నా కోసం వచ్చావా? నా బిడ్డ కోసం నేను వచ్చాను. ఏంటి బిడ్డ? ఆ రోజే నీతో పాటు మంటల్లో కాలిపోయింది శోభాచంద్ర. మనకు బిడ్డ లేదు, లేదు నా బిడ్డ బ్రతికే ఉంది అనే విధంగా అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. బిడ్డ బ్రతికి ఉండడం ఏంటి శోభాచంద్ర, ఏమంటున్నావు? అవును, నా బిడ్డ బ్రతికే ఉంది. ఆ రోజు నేను నా బిడ్డని నేను కాపాడుకున్నాను. ఏంటి, మన బిడ్డ బ్రతికే ఉందా? ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది చెప్పు శోభ, కళ్ళ ముందే కనిపిస్తుంది అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర అద్దాలు పెట్టుకొని భూమి దగ్గరకు వచ్చి చూసేసరికి భూమిని చూసి షాక్ అయిపోతాడు. అలానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే మన బిడ్డ భూమినా? చెప్పు శోభ. అవును, మన బిడ్డ భూమిని. ఆ రోజు మంటల్లో పడి నాతో పాటు నా కూతురు కూడా కాలిపోకుండా ఉండాలని అక్కడే ఉన్న బొమ్మలో నా బిడ్డను వేసి అవతలకు పడేశాను. నా బిడ్డ ఎవరో కాదు, ఈ భూమిని అని ఈ విధంగా చెప్పగానే శరత్చంద్ర చాలా సంతోషంగా భూమిని చూస్తూ ఉంటారు. అమ్మ భూమి, నువ్వే నా పెద్ద కూతురువా అని ఈ విధంగా అంటూ వెంటనే అలా భూమిని హద్దుకోబోతూ ఉండగా కళ్ళు తిరిగి క్రింద పడిపోతుంది. అమ్మ భూమి, లే అమ్మా, లే అమ్మా, లే అమ్మా అని విధంగా అంటూ ఉంటే అంతలో భూమి నెమ్మదిగా లేస్తుంది. ఏంటి, నేను ఇక్కడ ఉన్నానేంటి? నేను ఆ ఇంట్లో కదా ఉండాలి, ఇక్కడికి ఎలా వచ్చాను అని.